Hello guys, welcome to Rudraraagam, the tone of peaceful music. మొదటిసారి కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో స్టార్ట్ చేయండి. మన ఈ ఛానల్లో అయితే దేవునికి సంబంధించిన పాటలు, అష్టోత్తరాలు, హారతి పాటలు ఇవన్నీ చాలా వస్తాయన్నమాట. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని నొక్కితే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయి. వీడియోస్ని చూసి లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ ఈ వీడియోలో మనం ఇప్పుడు శ్రీనివాసుని కళ్యాణం అయితే చూస్తున్నాము. ఇది మధ్యాహ్నం సమయంలో శ్రీవారి కళ్యాణం జరుగుతుందన్నమాట. ఉభయకర్తల చేతులతో జరుగుతున్న ఈ శ్రీవారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. వీడియో చివరి వరకు చూడండి. దేవుని యొక్క ఊరేగింపు చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఇక్కడ కళ్యాణం చేసిన విగ్రహాలనే ఊరేగింపులో పెట్టారనమాట. ఊరేగింపు వాహనం కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు వీడియో లాస్ట్ వరకు చూసి మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా మీ యొక్క ఒపీనియన్ని షేర్ చేయండి కామెంట్ బాక్స్లో. ఆ VenkateswaraSwamy ఆశీస్సులు ఎప్పటికీ మనతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వీడియో పూర్తిగా చూడండి ఖచ్చితంగా.
కుంకుమ కుంకుమాన్ ధారయామి అది పుత్రపుత్రాన్ని కుంకుమాన్ ధారయామి గంధద్వారాం దత్తాం పుత్రాం కరీష్యం ఈశ్వరి కట్టియామి పుండరీకాని సముద్ర గ్రహామి దేవతాభ్యో సుప్రేత సుప్రసన్నో వరదో భూత్వా హరి ఓం సత్యం గోదావరిమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తినః స్వస్తిమానుషేభ్యః త్వర్థం జిగాత్ భేదయం షణ్ణో అంతర్జుగురే శం చతుష్పదే ఓం
ఓం శాంతి శాంతి శాంతి.
దేవతాభ్యో నమః. తద్విష్ణో పరమం పదం
సదా పశ్యంతి సూర్యః విప్రాసో
విప్రాసో విష్ణో యత్పరమం పదం దేవతాభ్యో నమః. కన్యాం కనక సంపన్నాం కనకాభరణయుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగైషిని కన్యా జాగృతాం సూర్యామి దత్తానాం మోక్ష ప్రదానం దేవతాభ్యో
మాంగళ్యదేవతాభ్యో నమః. సర్వమంగళదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. మాంగళ్యదేవతాభ్యో నమః. అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదకం సమర్పయామి. మాంగళ్యదేవతాభ్యో నమః.
ఓం గంధం సమర్పయామి. గంధం గంధద్వారా గంధం తీసుకోండమ్మా. గంధద్వారా దురాదృశాం గంధం సమర్పయామి. హరి ఓం. పుష్పై పూజయామి. రెండు పూలు వేయండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం వికర్జే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతప్రదాయ నమః, ఓం శ్రద్ధా
దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః,
ఓపెన్ చేయండి. అదోక్షయాయ నమః, నారసింహాయ నమః, ఉపేంద్రాయ నమః, మాధవే నమః, నానావిధ పుష్పార్చనం సమర్పయామి.
దేవతాభ్యో నమః,
గోవింద. మంగళహారతి చిన్న లఘు కీర్తన. మంగళం భగవాన్ విష్ణు, మంగళం మధుసూదనః, మంగళం ఋషికేశః, మంగళాయ నమః.
మళ్ళీ కదిలించండి. యజ్ఞ నిబట్టి మీకు ఏ మనసు వేసుకుంటున్నారు మళ్ళీ ఒక తర ఇట్లా శోభన ఇట్లా పట్టుకో. బాగుందా? బొట్టు ఎవరు పెట్టిస్తున్నారే?
ఈ డీజే వీటిల వల్ల మన యూట్యూబ్ ఛానల్కి కాపీరైట్ పడే అవకాశాలు ఉన్నాయి. అందుకని నేను అక్కడ మ్యూజిక్ మొత్తం ఆఫ్ చేశాను. డీసెంట్ మ్యూజిక్ అయితే పెట్టాను ప్రజెంట్ అయితేను. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళు గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి.